జగన్నాథుడు అంటే జగత్తుకు నాథుడు అని అర్థం. హిందూ దైవమైన ఈ స్వామిని హిందూ బౌద్ధులు ఎక్కువగా పూజిస్తారు. భారతదేశంలోని ఒడిశా, ఛత్తీస్గఢ్, బెంగాల్, జార్ఖండ్, బీహార్, గుజరాత్, త్రిపుర, మణిపూర్ రాష్ట్రాల్లోని బంగ్లాదేశ్లోని హిందువులు ఎక్కువగా కొలుస్తారు. జగన్నాథ స్వామిని విష్ణుమూర్తిగాను, విష్ణు అవతారమైన కృష్ణునిగాను భావిస్తారు భక్తులు. ప్రతి సంవత్సరం పూరి క్షేత్రంలోని రత్నవేది అంటే రత్నాల వీధిలో ఆయన అన్నగారు బలభద్రుడు, చెల్లెలు సుభద్రలతో కలిసి రథయాత్రలో భక్తులకు దర్శనమిస్తారు. జగన్నాథ స్వామి విగ్రహాన్ని దారుతో తయారు చేస్తారు. శరీరం, చేతులు మాత్రమే ఉండే ఈ విగ్రహానికి కాళ్ళు ఉండవు, పెద్ద కళ్ళు మాత్రం ఉంటాయి. జగన్నాథుడికి పూజా కార్యక్రమాలు సాధారణంగా హిందూ సాంప్రదాయ ఆగమాల ప్రకారం కాకుండా భిన్నంగా ఉంటాయి. ఇతర విగ్రహాలకు మట్టితోనో రాతితోనో ఏదైనా లోహంతోనో చేస్తే ఈ విగ్రహాన్ని మాత్రం చెక్కతో తయారు చేయటం విశేషం. ఈ జగన్నాథ స్వామి పూజ విగ్రహ తయారీ ప్రారంభానికి ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. నిజానికి వేదాలలో ఈ జగన్నాథ స్వామి ప్రస్తావన తక్కువే అని చెప్పాలి. ఈ అవతారం దశావతారాల్లో ఒకటి కాదు. కానీ కొన్ని ఒరియా రచనలు తొమ్మిదవ అవతారమైన బుద్ధావతారం బదులు ఈ జగన్నాథ అవతారాన్ని వర్ణించాయి. దాంతో ఆ ప్రాంతంలోని దాని చుట్టుపక్కల ప్రదేశాల్లోనూ ఈ స్వామి ఆరాధన ఎక్కువగా ఉంటుంది. జగన్నాథ స్వామి విష్ణుమూర్తికి అవతారంగా పేర్కొంటున్నారు. వైష్ణవం, శైవం, శాక్తేయం, స్మార్తం, బౌద్ధం, జైన మతాలకు సమానంగా ఒక ప్రత్యేకమైన శాఖగా నిలిచింది ఈ జగన్నాథ ఆరాధన. పూరిలో ఉన్నది జగన్నాథ దేవాలయాలో అత్యంత ప్రాచీనమైనది. భారతదేశంలోని హిందువులు తప్పక దర్శించాల్సిన నాలుగు పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా పూరిని భావిస్తారు. దానినే చార్ధామ్ యాత్ర అని అంటారు. జగన్నాథ రథయాత్ర అనేది జగన్నాథ స్వామికి చేసే ప్రసిద్ధమైన ఉత్సవం. ఈ యాత్రలో జగన్నాథ స్వామితో పాటు ఆయన అన్న బలభద్రుని, చెల్లెలు సుభద్రాదేవిని కూడా పూజించి ఊరేగిస్తారు. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ విధియ రోజున ప్రారంభమై మూడు కిలోమీటర్ల దూరంలోని గుండీచా ఆలయం వరకు కూడా కొనసాగుతుంది. ఈ ఊరేగింపు కోసం విగ్రహాలను గర్భగుడిలో నుంచి బయటకు తీసుకువచ్చి పూరికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుడించా గుడి వరకు రథయాత్రగా తీసుకువెళ్తారు. ఆ తరువాత సుభద్ర, బలభద్ర సమేత జగన్నాథుని ఉత్సవ మూర్తులు బహుదా యాత్ర పేరిట తిరిగి పూరి ఆలయానికి చేరటంతో ముగుస్తుంది. ఇది పన్నెండు రోజుల పాటు జరిగే ఉత్సవం. ఈ యాత్రకి రెండు నెలల ముందు నుంచే దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా మొదలవుతాయి. పూరిలో జగన్నాథుని ఉత్సవ ప్రజా ఊరేగింపు సందర్భంగా లక్షలాది మంది భక్తులు రథంలో జగన్నాథుని చూడటానికి పూరిని సందర్శిస్తారు. ఈ ఉత్సవం మాదిరిగానే ప్రపంచంలోని చాలా జగన్నాథ ఆలయాల్లో కూడా రథయాత్ర చేస్తూ ఉంటారు.